Vallabhaneni Vamsi ఆరోగ్యం గురించి రోజుకొక వార్త వైరల్ అవుతుంది. నిన్న కోర్టులో పడిపోయాడు అతను, కళ్ళు తిరిగాయి అని ఒక వార్త వైరల్ అవుతుంది. అట్లాగే ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఏంటంటే వల్లభనేని వంశీని పోలీసులు తీసుకెళ్తుంటే అతను ఆపకుండా, ఇన్సెసెంట్ కాప్ అంటారు, ఆ ఇన్సెసెంట్ కాప్ ఆపకుండా దగ్గు వస్తుంది. ఆ పోలీస్ అతను కూడా భయపడుతున్న విజువల్స్ పెట్టారు. చూడండి పోలీస్ రియాక్షన్ ఎలా ఉందో చూడండి అని కూడా పెట్టారు. అది కూడా వైరల్ అవుతుంది. అంటే వంశీకి కొంత తీవ్రమైన హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. సో అతను ఫిబ్రవరి పదమూడవ తేదీ హైదరాబాద్లో అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అప్పటి నుంచి దాదాపు మూడు నెలలు దాటేసింది. మూడు నెలలుగా జైల్లో ఉండడం అనేది అతని మీద బాగా ప్రభావితం చూపినట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఫిఫ్టీ ప్లస్ ఉన్న ఏజ్ గ్రూప్లో హెల్త్ ఇష్యూస్ ఉంటాయి వీళ్ళకి. కానీ బయట మనందరికి కూడా హెల్త్ ఇష్యూ హెల్త్ ఇష్యూస్ లేని వాళ్ళు ఎవరు ఉండరు. పార్టీ దాటిన వాళ్ళకి ఏదో ఒక రకంగా క్రానికల్గా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. కానీ మనం ఏం చేస్తుంటాం, మేనేజ్ చేసుకుంటూ వెళ్తుంటాం. అంటే తగిన proper food, proper medicine, rest, ఒక మంచి అట్మాస్ఫియరు, వాటరు, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని మనం ఏదైనా అవసరమైతే హాస్పిటల్కి వెళ్ళి రావడం, ఇవన్నీ చూసుకుంటూ వెళ్తుంటాం. సో ఎప్పుడైతే జైలు పరిస్థితి ఏంటి, ఇతను జైల్లో సింగిల్గా పెట్టారు, అతనికి ప్రాపర్ ఫుడ్ ఉండదు, అక్కడ భయంకరమైన వేడి, సమ్మర్, ఇప్పుడు సమ్మర్ విజయవాడ డిస్టిక్ జైల్లో ఎలా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ఫ్యాన్ ఏదో తిరిగినట్టుగా ఉంటుంది కానీ గాలి రాదు. ఇటువంటి ఒక కండిషన్స్, దోమలు ఉంటాయి, సరిగా నిద్ర పట్టదు, వాటర్ అక్కడ ఉండే వాటర్ తాగాలి, ఆ వాటర్ ఎలా ఉంటుందో ఎవడికి తెలియదు, ఫుడ్ ఆ ఫుడ్ ఎలా ఉంటుందో చెప్పలేము. సో ఇటువంటి ఒక కాంటెక్స్ట్లో అతనికి ఈ జబ్బులు ఎక్కువైనాయి. ఆల్రెడీ అతనికి ఆస్మా ఉంది, ఇతర ఊపిరి సమస్య, అంటే లంగ్స్ సమ ఆస్మా అంటేనే ఊపిరితిత్తుల మీద ఎఫెక్ట్ అవుతుంది. తర్వాత ఇంకొన్ని బ్యాక్ పెయిన్ చాలా సివియర్గా ఉంది, అతను కింద పడుకోవాలని పరిస్థితి. ఇటువంటి కండిషన్లో అతనికి ప్రాపర్ ట్రీట్మెంట్, ఎందుకంటే ఈ ప్రభుత్వం అతన్ని వేధించదలుచుకుంది కాబట్టి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది దొరుకుతుందో లేదో తెలియదు. జైల్లో మామూలుగా అయితే ఈ స్థాయి వ్యక్తులు కానీ మామూలుగా అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి అక్కడ ఉన్న వార్డర్లకి, అక్కడ ఉన్న సూపరింటెండెంట్లకి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి వాళ్ళు ఒక వీలైనంత కంఫర్ట్స్, జైల్లో ఎంత వీలైతే అంత కంఫర్ట్స్ అనుభవిస్తారు. కానీ ఇక్కడ వీళ్ళు పొలిటికల్ ప్రిజనర్స్ కాబట్టి, రెండోది ఇప్పుడున్న ప్రభుత్వం number one target, number two target అంటే వంశీ అండ్ కొడాలి నాని అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే వీళ్ళిద్దరూ భువనేశ్వరి గారి గురించి చాలా దారుణమైన కామెంట్స్ వంశీ కానీ కొడాలి నాని చేశారు. అందువల్ల ప్రతి తెలుగుదేశం కార్యకర్త రక్తం ఉడికిపోతుంది, వీళ్ళిద్దరిని ఎందుకు ఇంకా సహిస్తూ ఉన్నారని తీవ్ర ఒత్తిడి వచ్చింది. అందుకని చంద్రబాబు ప్రభుత్వం ఇతన్ని అరెస్ట్ చేసింది. అతనేమో ఆరోగ్యం పేరుతో కొంత ఎస్కేప్ కాగలిగాడు, ఎందుకంటే అతనికి హార్ట్ ఇష్యూస్ ఉన్నాయి కొడాలి నానికి. సో బైపాస్ సర్జరీ ముంబైలో హార్ట్ ఇన్స్టిట్యూట్లో చేసుకున్నాడు రమాకాంత్ పాండే, డాక్టర్ రమాకాంత్ పాండే దగ్గర. తర్వాత ఇక్కడ వచ్చి ఏజ్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. కాబట్టి అతనికి ఇప్పుడు అరెస్ట్ చేయడానికి ఇబ్బంది కొంత, ఎందుకంటే కోర్టు అడ్డుకునే అవకాశం ఉంది. కానీ వంశీని అరెస్ట్ చేయగలిగారు, మూడు నెలలు సక్సెస్ఫుల్గా పెట్టుకోగలిగారు. సో అందువల్ల ఇప్పుడు అతనికి హెల్త్ ఇష్యూస్ ప్రాబ్లం ఉంది. ఎందుకంటే అతనికి గవర్నమెంట్ వైద్యమే లభిస్తుంది తప్ప ప్రైవేటు వైద్యం లభించదు. నేను ఇక్కడ చాలాసార్లు చెప్తుంటాను, చంద్రబాబుకి జగన్కి ఉన్న తేడా, చంద్రబాబు పవర్లో ఉన్నా పవర్లో లేకపోయినా వ్యవస్థల్ని తన కంట్రోల్లో పెట్టుకోగలడు, వ్యవస్థల్ని మేనేజ్ చేయగలడు. దానికి తగినట్టుగా తన మనుషుల్ని కాపాడుకోవడంలో చంద్రబాబు చాలా అగ్రెసివ్గా ఉంటాడు. కానీ జగన్ వ్యవస్థల మీద పట్టు లేదు తనకి. దానివల్ల ఇప్పుడు లాయర్లను కూడా టాప్ లాయర్లను పెట్టడం అనేది కూడా జగన్ చేయట్లేదు. మా అంటే మనకు ఉండేదో ఎవరు లాయర్లు అక్కడ.